అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sarada's channel. ఇవాల్టి special recipe broccoli potato green pea curry సూపర్గా ఉంటుందండి. ముందుగా బ్రకోలీ కాలీఫ్లవరు మామూలుగా మనము ఒలిచిపెట్టుకుంటాం కదండి, అలాగనే ఈ బ్రకోలీని కూడా ఒలుచుకుంటే సరిపోతుందండి. ఇది వెజిటేబుల్ మార్కెట్లో ఉండదండి, సూపర్ మార్కెట్లలో చక్కగా దొరుకుతుంది. అప్పుడప్పుడు ఆహారంలో చేర్చుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా కట్ చేసుకున్న తరువాత క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. కూర తయారీ విధానం: ముందుగా ఒక మందపాటి గిన్నెలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, నిలువుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు వేసి మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తరువాత ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పావు స్పూను పసుపు వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మొత్తం చక్కగా వేగిన తరువాత ఇందులో మనం ముందు ఒలిచి క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి బ్రకోలీ ఉంది కదండి, ఆ బ్రకోలీ వేసుకోవాలి. ఒక కప్పు పొటాటో ముక్కలు వేసుకొని మొత్తం మసాలాలు పట్టే విధంగా ఒక్కసారి గరిటెతో కలుపుకోవాలి. వాటర్ ఏమీ అవసరం లేదండి. మూత పెట్టుకుంటే ఆవిరితోనే ముక్క ఉడుకుతుంది. అలా ఉడికినందువలన ముక్క తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. రుచికి తగినంత ఉప్పు వేసి మరొకసారి కలపాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. చూడండి, మనకి బ్రకోలీ అనేది పొటాటో అనేది కాస్త మగ్గింది. ఒక్కసారి కలిపి 2-3 టమోటాలను మిక్సీకి వేసి పేస్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, అర టేబుల్ స్పూను వేయించినటువంటి జీలకర్ర పొడి, ఒక స్పూను కారం వేసి చక్కగా కలిపి మరొకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒకదాని తరువాత ఒకటి వేసి కలుపుకుంటూ మగ్గించుకుంటే కూర అనేది రుచిగా వస్తుందండి. 4-5 నిమిషాలకి చూడండి, మనకి అన్ని ముక్కలు మెత్తబడినవి. ఇలాంటప్పుడు ముందుగా నానబెట్టి ఉడికించుకున్నటువంటి బఠానీ వేసుకోవాలి. నేను కుక్కర్లో ఉడికించుకున్నానండి. ఇందులో కాస్త వాటర్ ఉంటుంది, ఆ వాటర్తో సహా వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని కూరగాయలు కలిపి కూర చేసుకోవడం వలన కూర అనేది రుచిగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి.
ఇలా మగ్గిన తరువాత ఇందులో క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకోవాలి. ఈ కూర కాస్త ముద్దగా ఉంటేనే రుచిగా ఉంటుందండి. అందువలన అర గ్లాసు వాటర్ పోసి హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన బ్రకోలీ కర్రీ రెడీ. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీ పూరిలోకి సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.